హలో అండి, నమస్తే. Welcome back to my channel. Morning routine ముగ్గు వేస్తున్నాను. ఈరోజు చాలా సింపుల్ ముగ్గు అండి. చాలా మూడే మూడు చిక్కులతో చాలా చిన్నగా ఉండే విధంగా ముగ్గు అయితే వేస్తున్నాను. అసలు ముగ్గు రాదు అనుకునే వాళ్ళు కూడా ఈజీగా వేసేయచ్చు. ఆ విధంగా ఇది ఎప్పటి ముగ్గు మన అమ్మమ్మలు మన అమ్మలు అందరూ పెట్టుకోవచ్చున్న ముగ్గు ఏదైతే మాత్రం దాన్ని కొంచెం క్రియేటివిటీగా అయితే నేను ఇక్కడ వేసుకుంటున్నాను. చుక్కుల ముగ్గులు బాగుంటాయి కదా, ఈజీగా ఈ విధంగా అయితే మాత్రం ప్రతిరోజు పెద్దవే పెట్టుకునే దానికి పేషెన్స్ ఉండాలి కదా మనకు కూడా. అందుకనేసి ఈజీగా చిన్న ముగ్గు అయితే మాత్రం ఈ విధంగా వేసేస్తున్నాను, కొంచెం క్రియేటివిటీగా. కంప్లీట్గా వేసేసిన తర్వాత అయితే మాత్రం బాగుంటుంది ముగ్గు అయితే మాత్రం. అలాగే ఎవరైనా చూడాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముగ్గుల గురించి అయితే షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తూ ఉంటాను, చూడండి. ఇంక ఈ ముగ్గు అయితే కంటిన్యూ అవుతుంది. ఫైనల్గా అయితే మాత్రం చాలా బాగుంటుందండి ముగ్గు అయితే మాత్రము. కాఫీ రెడీ అయిపోయింది, కొంచెం కాఫీ తాగేద్దాం. టెర్రస్ పైకి వచ్చాను.
డస్ట్బిన్ ఉంది ఇక్కడ. కిచెన్ వేస్ట్ కూడా ఒక చోట స్టోరేజ్ చేసి పెట్టేస్తాను. వంకాయలు కాసాయి మొక్కల్లో అయితే కనిపిస్తున్నాయి, కోసిస్తాను. ఇది ఒక కొత్త చెట్టు అయితే వచ్చింది. బట్టలు నిన్న వాష్ చేశాను. ఇంక ఈరోజు ఎండ వస్తుంది, తీసుకొని వెళ్ళిపోవడమే. ఇంకా మొక్కలకు కొంచెం నీళ్ళు పెట్టేసి నీళ్ళు పోయాలి మొక్కలకంతా, అందుకని వస్తాను మార్నింగు. బిజీ లైఫ్లో అన్నీ పట్టించుకోవడం కావడం లేదు. ఎక్కువ ఇంట్రెస్ట్ ఇవన్నీ చేయాలని, కానీ కుదరడం లేదు, ఎనర్జీ సరిపోవడం లేదు అన్నీ చేయడానికైతే మాత్రం. పైపు కింద ఉంది, ఈరోజు పైప్ తీసుకురాలేదు పైకి, అదొక పెద్ద పని, కష్టం అనిపిస్తుంది. పైప్ లేకుండా ఈరోజు బకెట్లోనే ఈ విధంగా అయితే పట్టిపోసేస్తున్నాను. ఆ పైపుని తీసుకురావడం తీసుకెళ్ళడమే కష్టం అనిపిస్తుంది.
రెండు వంకాయలు, అలాగే కొన్ని విత్తనాలు, ఆకుకూర విత్తనాలు ఉంటే విత్తనాలు రెడీ అయిపోయినాయి. అవైతే కట్ చేసుకునేసాను. పైన రెండు వంకాయలు దొరికినాయి కదా, దాంతోపాటు ఇంట్లో రెండు వంకాయలు ఉన్నాయి. అన్నీ కలిపేసి అయితే వంకాయ బజ్జీ అయితే చేసేస్తున్నాను. మేమైతే వంకాయ పులగూర అంటాము. ఇంకా తాలింపుగా అయితే బీన్స్ చేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువే పెట్టుకుంటున్నాను బీన్స్, ఇంట్లో పిల్లలు కూడా బాగా తింటారు కాబట్టి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ రసం అయితే చేస్తున్నాను. ఈ రసం కొంచెం కర్ణాటక స్టైల్లో కొబ్బరి వేసి పెట్టుకున్నానండి ఈరోజు, కొంచెం డిఫరెంట్గా అయితే మాత్రం ఆ రసం ఉన్నాయి. ఇంకా రైస్ చేసుకుంటే లంచ్ కూడా కంప్లీట్ అయిపోయినట్లే, అంటే వంట రెడీ అయిపోయింది అనేసి. మనీ ప్లాంట్స్లోకి అప్పుడప్పుడు నీళ్ళు చేంజ్ చేస్తూ ఉంటే మొక్కలు బాగా పెరుగుతాయి. ఇప్పుడే కొత్తగా పెట్టాను, ఒక టెన్ డేస్ అయింది. అప్పుడే చూడండి ఏర్లు అయితే వస్తున్నాయి. టెన్ డేస్కి ఒకసారి అయితే మాత్రం వాటర్ చేంజ్ చేస్తూ ఉంటే మొక్క చాలా ఫ్రెష్గా అయితే పెరుగుతుంది. చిన్న ఇది సాస్ బాటిల్ ఇదైతే దాంట్లో పెట్టాను, చిగురిస్తుంది బాగా అయితే మాత్రం. ఆర్టిఫిషియల్గా కంటే కూడా మనం ఇట్లా రియల్ ప్లాంట్స్ పెట్టుకుంటే బాగుంటుంది.
ఈ రోజుకి ఇదే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.